గారు రచించినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తుంది. అంటే ప్రభుత్వం పైన ఎవరు వ్యతిరేకంగా మాట్లాడినా, ఎందుకు మాకు ఇవ్వలేదు అని చెప్పేసి వాళ్ళ బాధ వాళ్ళు వెళ్ళబుచ్చుకుంటానా, వాళ్ళ పైన రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ అందరినీ కూడా హింసిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్లకు చెప్పడం జరిగింది, మీరు కూడా ఒక బుక్ రాయండి, ఏ కలర్ అయినా పర్వాలేదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు అని చెప్పి. నాకు ఒక అనుమానం వస్తుంది ఏంటంటే, ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకే. నాకు తెలిసి ఈ కూటమి ప్రభుత్వంతో విసిగిపోయి ప్రజలందరూ కూడా ఒక రెడ్ బుక్ రాసుకుంటుంటారు. ఖచ్చితంగా ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్స్లో బంగాళాఖాతంలోకి టీడీపీని కలిపేసేదానికి సిద్ధంగా ప్రజలు ఉన్నారు అని చెప్పేసి తెలియజేసుకుంటూ, అట్లా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సర పాలనలో ఏ ఒక్కరిని సాటిస్ఫై చేయలేదు, ఒక్కరికంటే ఒక్కరికి కూడా మేలు చేయలేదు అని చెప్పి తెలియజేసుకుంటూ, వాటన్ని సమీ సమీకరించి క్రోడీకరించి చేసిందే ఈ పుస్తకం. జగన్ అన్న అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం. సో ఇవన్నీ కలుపుకొని మనం ప్రధానంగా చెప్పుకునేది ఏంటంటే, జగనన్నకు ఉన్నది చంద్రబాబు నాయుడుకు లేనిది రెండు ఉన్నాయి. సో ఇవన్నీ ఇప్పుడు ఒకరు విశ్వసనీయత అన్నారు, ఒకరు మాటల పైన నిలబడ్డం అన్నారు, ఒకరు మోసం చేయకపోవడం అన్నారు. ఇవన్నీ కూడా ఎలా వస్తాయి? జగనన్నకు ఉన్నది చంద్రబాబు నాయుడు గారికి లేనిది ఏంటంటే, ఒకటి ఇచ్చే మనసు, రెండు విలువలతో కూడినటువంటి రాజకీయం చేయడం. అవి ఆయనకున్నాయి, చంద్రబాబు నాయుడుకు లేవు.